పిఠాపురంలో ప్రజా సమస్యల గురించి సంపూర్ణ అవగాహన కలిగిన వ్యక్తి వర్మ గారు. ఆయన ప్రస్తుతం ఇక్కడ కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేస్తున్నారు. ఆయన అడిగి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, పిఠాపురంలో కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
భారీ మెజార్టీతో గెలుస్తారు. ఏదైతే TDP, బీజేపీ, Janasena ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ భారీ ఎత్తున మద్దతు ఇస్తుంది. 100కి 100% ఓటు జనసేనకి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా కేడరు మేమంతా కూడా అహర్నిశలు పనిచేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనే భారీ మెజార్టీతో గెలుస్తారు.
సార్, ఇక్కడ ప్రధానంగా వైసీపీ వాళ్ళు ముద్రగడ పద్మనాభం కావచ్చు, మిథున్ రెడ్డి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా మండలానికి ఒక కీలక నేతను పెట్టి పవన్ కళ్యాణ్ ఓటమి కోసం పరిచేస్తున్నారని చెప్పి ఒక ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి మీడియాలో. అవి ఎంతవరకు వాస్తవం సార్? నిజంగానే వాళ్ళు ఇక్కడ వచ్చి పవన్ కళ్యాణ్ ఓడించే సత్తా వాళ్ళకు ఉందంటారు?
ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ కమాండర్ ఉంటాడు, పైలట్స్ ఉండాలి కదా ఫ్లైట్లు ఎగరాలంటే. ఆయన వచ్చేసి ఎయిర్పోర్ట్లో కూర్చుని 50 యుద్ధ విమానాలు ఎగరాలి, పైలట్లు ఉండాలి కదా. అలాగే మిథున్ రెడ్డి వచ్చి మండలంలో కూర్చున్నాడు, కార్యకర్తలు ఉండాలి కదా పనిచేయడానికి. వాళ్ళు కమాండర్స్ అందరూ ఉన్నారు, కింద సైన్యం లేరు. మాకు సైన్యం ఉంది, అంతమంది కమాండర్స్ అక్కర్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకరున్నారు, నేను ఒకరున్నాను, ఇద్దరు ఉన్నాం. సూపర్ 6 పథకాలు, మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు, అలాగే అక్కడ చేయూతని ఒక స్కీమ్ ఉంది జగన్మోహన్ రెడ్డి. 45 ఏళ్ళ నుంచి 50-60 సంవత్సరాలు 25 లక్షల మంది. అదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టింది, చంద్రబాబు పవన్ కళ్యాణ్ పెట్టింది. 18 సంవత్సరాల ఆడపిల్లల నుంచి 59 సంవత్సరాల వరకు 1,30,00,000 అవుతున్నారు. అంటే ఇది పేదవాళ్ళని ఏ విధంగా సపోర్ట్ ఆర్థికంగా నిలబడుతున్నారనేది ఒకటి అర్థం చేసుకోవాలి. మరి ఇదే కాకుండా అమ్మఒడి, ఒక పిల్లడు చదువుకోవాలి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో, ఒకడేమో పాలకప్పు పని చేసుకోవాలి. అదే చంద్రబాబు దృష్టిలో తల్లికి వందనం, పిల్లలందరూ సమానం, పిల్లలందరికీ ఎడ్యుకేషన్ ఉండాలి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఆలోచించింది ఏంటంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000, స్వచ్ఛమైన మంచినీరు. ఇంకా చాలా కార్యక్రమాలు మంచి పెట్టడం జరిగింది. ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు ఒకటి ఇంపార్టెంట్. ఇక్కడ అభివృద్ధి సంక్షేమం ఎందుకు వస్తుందంటే అభివృద్ధి ద్వారా కియా కంపెనీ పెట్టారు, వందల కోట్ల ఆదాయం ప్రభుత్వానికి. ఏపీ ఫైబర్ ఇది పెట్టారు, సంవత్సరానికి 50-60 కోట్ల ఆదాయం. అంటే ఒక పక్కన పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంటే ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది. ఎంప్లాయ్మెంట్ అవకాశం వచ్చినప్పుడు దాని మీద ఉన్న ట్యాక్సేషను, అలాగే ఎంప్లాయ్ పెట్టి ఖర్చు వలన దీనివలన గవర్నమెంట్కి గ్రోత్ వస్తుంది. ఆ గ్రోత్లో ఉన్న అమౌంట్ని తీసుకెళ్ళి పేద ప్రజలకు ఇస్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఇండస్ట్రీ గ్రోత్ని చంపేశాడు, నిరుద్యోగులు పెరిగిపోయారు.
అప్పులు చేసి బండి నడిపిస్తున్నాడు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దానికి వ్యతిరేకం. వాళ్ళు ఈవేళ మేనిఫెస్టో వచ్చిందంటే ఒకటి ముఖ్యంగా వేవర్స్ ఉన్నారు, జిఎస్టీ పే చేయాలి. ఆ జిఎస్టీ దాని గురించి వేవర్స్ కమ్యూనిటీ, చేనేత పరిశ్రమ అంతా పడుకుంది. జిఎస్టీ రీఎంబర్స్మెంట్ పెట్టారు. మళ్ళీ ఒకసారి ఆ వర్గాలన్నీ కూడా పైకి లెగుతాయి. ఇక్కడ ఏంటంటే వెనకబడిన వర్గాలు ఏదైతే ఉన్నాయో ఆ వర్గాలన్నింటిని కూడా పైకి తీసుకురావడానికి ఏ విధమైన సపోర్ట్ ప్రభుత్వం వల్ల అది ఇస్తుంది. అన్నెసరీ వెల్ఫేర్ కాకుండా నెసరీ వెల్ఫేర్, వాళ్ళకు ఉపయోగపడే వెల్ఫేర్. దానివలన ఏంటంటే ఆ వర్గం ఆర్థికంగా నిలబడుతుంది. అంచేత ఇవన్నీ కూడా చూసి చాలా చక్కగా చేశారు. తర్వాత మరి ఆరోగ్యం, హెల్త్ ఇన్సూరెన్స్ 25 లక్షలు ఎక్కడుందండి? 25 లక్షలు ఈవేళ భారతదేశంలో ఎవరూ చేయలేదు. 25 లక్షలు మీరు మెడికల్గా ఏం జరిగినా సరే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఖర్చు పెట్టుకోవచ్చు. ఆ విధంగా నిజంగా చెప్పాలంటే ఈ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రంలో తిరిగినప్పుడు పేదల యొక్క ఆక్రందన, వాళ్ళ గుండెల్లోంచి వచ్చిన ఆక్రందన, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కళ్ళతో చూసిన పేద ప్రజల బాధలు, ఆ కన్నీళ్ళు, ఆ మనసులో గూడు కట్టుకుని బయటకు వచ్చిందే నిన్నటి మేనిఫెస్టో. అదే పేదల పాలిట శ్రీరామరక్ష. ఇక్కడికి వచ్చేసరికి 5 ఏళ్ళ నుంచి ఇప్పుడు కనపడిన వంగాగీతను తరిమి కొడతారు. అలాగే పవన్ కళ్యాణ్కి భారీ మెజార్టీ ఇస్తారు. కానీ ప్రజల మనసులోంచి తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గెలిపిస్తాం, గెలిపించి తీరుతాం.